Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది.
హాయ్
అండ్ ఈరోజు వచ్చేసినాము, అమ్మ ఒత్తిస్తుంది చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి అంటే ఈ పూరీలు అసలు సూపర్ అంటే సూపర్ అసలు. అమ్మ ఒత్తుతోంది, నేను కాలుస్తున్నాను చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, సూపర్ కదా అసలు. ఇగో
చిన్ను, రిత్వికు, ఓ రిత్వికు,
this is the puri, this is the puri. ఇగో చూడండి ఎంత చక్కగా ఒత్తుతుందో. ఎట్లాగైనా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే అండి, ఏదైనా సరే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే, ఆ వంటలే వేరు.
రాఘవ, రిత్వికు,
అగో పిల్లల్ని పిలుస్తుంది, మేము ఆల్రెడీ ఇక్కడ పూరీలు చేసి పెట్టాం, తొందరగా రండి. శనగపిండి కూర చేసాం, పిట్లా కూర. ఇదివరకు ఆల్రెడీ నేను నా వీడియోలో చూపించా కదా శనగపిండి కూర. ఇక్కడేమో పప్పు అయిపోతుంది, పప్పు వేస్తా వేస్తా వేస్తా.
కూర వాడికి.
ఎట్లుంది పూరీ కూర? బాగుందంటే సూపర్ ఉందా? నువ్వేసావా ఇవాళ దండ? ఎట్లుందిరా? సూపర్ అంట.
మా చిన్ను లేవట్లే. నిన్న ఇది
ఆ రెండు ఇద్దామంటే చిన్నుగాళ్ళు లేవలేదా ఇంకా? చిన్నుగాళ్ళు లేవలే. నిన్న ముత్యాల దండ వాడు అడిగాడు కదా.
లేచినా కానీ ఇది తీసుకోవట్లే, అందుకే మేము ఇద్దరం షేర్ చేసేసుకున్నాం.
సూపర్.
ఏంది?
కూల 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 కూర కూల కూల కూర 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 కూర
కూల లేదు, కూల లేదు, కూర ఉంది.
వెయ్యం.
కూర కూర కూర.
ఇది చూడు పిట్లా బాగుందా?
అద్భుతం.
శనగపిండి కూర. మళ్ళోసారి
కానీ ఇంకా చిక్కబడాలి.
అమ్మ ఏం కాదు, కాసేపు అయితే చల్లారితే గట్టిగా అవుతుంది.
అద్భుతం.
వీటి చూడండి.
నేనే చేశాను.
సో నేను ఇప్పుడే మార్కెట్కి వెళ్ళొచ్చా అనమాట, కూరగాయలు తీసుకొచ్చా. అమ్మ గోతుంది ఎర్ర గోంగూర, రేపు పచ్చడి చేయాలి. రేపు మమ్మల్ని కొత్త సైట్కి తీసుకొని వెళ్తున్నారు. అండ్ ఉసిరికాయలు తీసుకొచ్చాను, కేజీ పైనే ఉన్నాయి, కేజీన్నర దాకున్నాయి అన్నమాట. కాలీఫ్లవరు, చుక్కకూర, అరటికాయలు ఇవి తీసుకొని వచ్చాను. ఇక మా పిల్లలైతే ఫుల్ అల్లరి చేస్తున్నారు లోపల. రిత్విక్, చిన్ను, అన్నం అంటే నేను పెట్టాలా?
పెట్టు మమ్మీ, నాకు కూడా తినిపించు.
అన్నం వండాలి, ఆ కొంచెం అన్నం అందరికి ఎట్లా సరిపోద్ది?
వండినాక అంత కలిపి తినిపించు.
నేను మళ్ళా చేసే టైం అవుతుంది లైవ్.
మమ్మీ నిన్నేం
పుడుతుంది, లేకపోతే పెట్టేదాన్ని.
పెడతా, నేనే పెడతా.
అనట్లేదు.
చేయి నొప్పి పుడితే గిల్లకమ్మా, నువ్వు.
అబ్బా మరి ఉండని, మళ్ళీ రేపు పొద్దున ఎట్టయితుంది?
నేను లైవ్ చేసుకుంటూ గిల్లుకుంటానే.
మళ్ళీ ఒక వాయేశ్వర భట్
ఏ కరెంటు బిల్ పేలుతుంది ఒకరోజు మూడు నాలుగు సార్లు వేస్తుంది, వాషింగ్ మిషన్ ఖరాబ్ అవుతుంది.
రిత్విక్
రేపేద్దాం మళ్ళీ.
సబ్బివి ఆరలేదు, ఆరాలట.
అల్లరి చేస్తున్నారేందిరా, కూర్చోండి మీరు.
రెండే సార్లేనే.
వామ్మో నన్ను కొడతారంట వీళ్ళు.
ఇగో ఇవి చూసారా, ఇవి పొట్టు కొత్త ఆలుగడ్డలు వస్తాయి కదా, ఇవి చిప్స్ చేస్తామన్నమాట మేము. ఆలుగడ్డ చిప్స్ ఎంత బాగా వస్తాయి అంటే అసలు చాలా చాలా బాగుంటాయి.
అమ్మ గోడ మీద ఒకటి నల్ల పాయింట్ పర్పుల్ పాయింట్ ఉంటుంది,
నేను ఎల్లుండి అలా నేను మీకు చిప్స్ చేసి చూపిస్తాను. ఇది ఎంత మట్టి అనమాట, ఎంత బాగా వస్తాయి అంటే చిప్స్. ఈ ఆలుగడ్డలు ఈ సీజన్లోనే వస్తాయి. మా నాన్న అయితే కేజీలు కేజీలు తెచ్చి పడేస్తుండే ఆలుగడ్డలు. అమ్మేమో చక్కగా పొట్టు తీసి మంచిగా చిప్స్ కట్ చేసే దాంట్లో కట్ చేసి అసలు డబ్బాడి చిప్స్, ఒక పెద్ద డబ్బాడి ఇంత గిన్నెడు చిప్స్ చేస్తే ఒక్కరోజే వచ్చేవి మా ఇంట్లో, తెలుసా మీకు? సిత్తు తెలుసు కదా
అవును.
అమ్మ. చేద్దాం అమ్మ ఎల్లుండి.
చేద్దాం.
మా అమ్మ చక్కగా గోరింట చి గోంగూర గిల్లుతోంది చక్కగా. ఇప్పుడే నేనును మా రిత్వి ఈ కూరగాయలు
Martial arts.
ఓ తమ్ముడేంట్రా?
తీసుకొని వచ్చాము.
Ritvika, Ritvik.
చాలా అయితే Raghava రాఘవను నేను వెళ్ళి తీసుకొచ్చామన్నమాట.
నేను మార్షల్ ఆర్ట్స్, నువ్వు ఇగో నువ్వు కరాటే మాస్టర్.
సో సో ఈ ఇలా మాకు సండే సండే కూడా సంత ఉంటుంది. శుక్రవారం ఏమో ఇప్పుడు మారిన ఇంటి దగ్గర ఉంటుంది, సండేనేమో పాతింటి దగ్గర ఉండేది కదా. సో అక్కడికి వెళ్ళి నేను కొన్ని కూరగాయలు, మిరప్పళ్ళు మిరప్పళ్ళు చూడండి, మిరప్పళ్ళు కూడా తీసుకొచ్చాను నేను.
ఏ ఓనర్ అంటే ఇక్కడ ఉన్నారు, తిడతారు మీరు.
మిరప్పళ్ళు ఉసిరికాయ ఉసిరికాయ అనమాట. ఈసారి కూడా పెడతాను ఒక కొన్ని ఉసిరికాయలు ఉంచి కొన్ని మిరప్పళ్ళు వేసి. మామూలుగా అయితే పావు కేజీ ఉసిరికాయలకి దాదాపు ముప్పావు కేజీ మిరప్పళ్ళు పడతాయి. అర కేజీ నుంచి ముప్పావు కేజీ మిరపళ్ళ కారంని బట్టి పడుతుంది అనమాట. బాగా కారం ఉంటే పావు కేజీకి పావు కేజీ ఉసిరికాయలకి అర కేజీ మిరపళ్ళు పడతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెల్లిపాయ వేసి గ్రైండ్ చేసుకోవాలి, అది కూడా నేను చూపిస్తాను మీకు. సో రేపు రేపైతే పొద్దున తొందరగా వెళ్ళిపోవాలి నైన్ థర్టీ కల్లా, కాబట్టి గబగబా పని చేసుకోవాలి. ఇప్పుడు ఆ గోంగూర అంతా ఈ గోంగూర అంతా కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి ఆరబెట్టుకుంటే రేపు పొద్దున గోంగూర పచ్చడికి రెడీ అవుతుంది. ఇక ఇది సంగతి. మా రితుగాడు ఆడుతున్నాడు ఇక్కడ. మా చిన్నగాడు వచ్చేసాడు రోయ్.
లైవ్ కాదు ఇది, వీడియో.
మా చిన్నగాడు వచ్చేసాడు రా. ఇట్రా నలుగురం ఒక ఫోటో దిగుదాం. ఇక్కడ రా. ఒరేయ్ అందరు కనపడొద్దారా?